శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి అని చెప్తున్నానంటే అస్సలు బాగాలేదండి. ఏ అంటే టైలరింగ్ మొదలెట్టాక ప్రాణం పోతుంది అనుకోండి. సరే, ఎనీహౌ నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. First నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏం చెప్పాలని అనుకుంటున్నానంటే, మీరు నాదే కాదండి, ఎవరి వీడియోస్ అయినా సరే, ఎలాంటి వీడియోస్ అయినా సరే మీరు చూడాలి అని అనుకున్నప్పుడు ఫుల్ గా చూస్తేనే మీకు అందులో ఉన్న కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. వాళ్ళు మంచిగా చెప్తున్నారా చెడుగా చెప్తున్నారా, మీకు కొన్ని కనెక్ట్ అవ్వచ్చు, కొన్ని కనెక్ట్ అవ్వకపోవచ్చు. కాబట్టి పూర్తిగా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఏంటంటే, మనం ఈ వీడియోలో మీ చాలా మందికి ఇన్ఫర్మేషన్ వీడియో అండి ఇది అందరికీ కూడా, కాబట్టి ఈ వీడియోని ఫుల్ గా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఈ రోజు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఒకటి ఆ టైలర్స్ గురించి మాత్రమే నేను మాట్లాడాలనుకుంటున్నాను. అలాగే వచ్చే కస్టమర్స్ గురించి కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైలర్స్ గురించి ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మీరు మీకు ఎంత వర్క్ చేయగలుగుతారో అంత మాత్రమే చేయండి. మీరు మనం సంపాదించుకోవాలి, తప్పులేదు, ఖచ్చితంగా సంపాదించుకోవాలి. మనకు వచ్చే టైమే ఇది, సంపాదించుకునే టైమే ఇది అనమాట. ఇదే అయినప్పుడు ఖచ్చితంగా సంపాదించుకోవాలి. కానీ ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను ఇలాంటి విషయంలో. ఒకళ్ళు నాకు బట్టలు ఇస్తారనమాట, వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది, కానీ ఏదో ఒక కొర్రీ పెడతారు. ఏదో ఒక కొర్రీ పెట్టి నాకు ఇక్కడ బాగోలేదు, ఇక్కడ బాగోలేదు, ఇక్కడ లూజ్ వచ్చింది, ఇక్కడ లూజ్ వచ్చింది అని చెప్తారు. నిజంగా పర్ఫెక్ట్ గా సరిపోతుంది అది. అది వాళ్ళకి ఎలా ఉంటదంటే, వాళ్ళు వేరే చోట కుట్టించుకుంటారు, అక్కడ డబ్బులు ఎక్కువ అని చెప్పి మన దగ్గరకు వచ్చి మనం తక్కువగా ఉన్నాం కాబట్టి, టైలర్ అంటే ప్రతి ఒక్కళ్ళకి చిన్న చూపేనండి, తక్కువగా ఉన్నాం కాబట్టి అన్ని చెప్తారు. నేను ఇప్పుడు ఒకరికి చాలా బ్లౌజులు కుట్టాను, నేను చెప్పేశాను మేడం నాకు అవ్వట్లేదు, మీరు బయట చూడండి, ట్రై చేయండి. ఒకవేళ నా ఇప్పటి వరకు నేను ఇంచుమించుగా నేను సర్వీస్ నేను టైలరింగ్ చేయటం మొదలు పెట్టిన తర్వాత ఇంచుమించుగా ఒక పదివేలు బ్లౌజులు పైన కుట్టుంటానండి, ఏమో నాకు గుర్తులేదు. అలాంటి ఎన్ని రకాల లెహంగాలు కుట్టానో, ఎన్ని మగ్గ వర్క్స్ చేయించానో నాకే తెలుసు. అందులో ఒక్కసారి ఒక బ్లౌజ్ వెనక్కి వచ్చింది, అది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ కి ఒక దగ్గర కుట్టేటప్పుడు పూస ఊడిపోయింది అనమాట. ఊడిపోయిందని చెప్పి ఆ పూస వేయటం కోసం వెనక్కి వచ్చింది. ఈ రోజు వరకు నాకు ఒక బ్లౌజ్ వెనక్కి రాలేదు. అంత పర్ఫెక్ట్ గా కుడతాను నేను, నాకు తెలుసు నేను ఎలా కుడతానో, నా వర్క్ ఏంటో నాకు తెలుసు. ఓకే, ఈవిడ కొత్తగా ఇప్పుడు ఇప్పుడే కస్టమర్ అయ్యారండి నాకు. అయితే ఈవిడ నేను చెప్పాను అసలు కుట్టట్లేదండి, చాలా వరకు తక్కువగానే కుడతాను నేను, కుట్టట్లేదన్న కూడా పర్లేదు, నా కుట్టు నా కుట్టు అన్న. ఓకే పోన్లే పది రూపాయలు వస్తాయి కదా మనకి కూడా, నేను అందరి మీద కూడా చాలా తక్కువ కుడతానండి, వస్తాయి కదా అని నేను అనుకుంటే ఆవిడ ప్రతిదీ కొర్రీ పెడుతుంది, ప్రతిదీ కొర్రీ పెడుతుంది. ఏ లైనింగ్లు ఎంత పడతాయండి, చాలా పడిపోతాయి. ఈ అత్తమని ఆ మోడల్ మార్చి ఈ మోడల్ మార్చేటప్పటికి ఈ లూజులు అయిపోవడం, బిగువులు అయిపోవడం. ఈ ఆవిడ బ్లౌజులు మొదలు పెట్టాక నేను ఇంట్లో సరైన బ్లౌజులే సరిగ్గా కుట్టలేదు. రాత్రులు పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఓకే సరే, ఇలాంటి కస్టమర్స్ ఎలాగా ఉంటారనుకుంటే నెమ్మదిగా వదిలించుకోవాలి, వదిలించుకుంటాను. సరే, ఇప్పుడు నేను టైలర్స్ కి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ రోజుల్లో ట్రెండ్స్ చాలా నడుస్తున్నాయండి. లక్స్ క్యాలప్ పెట్టుకోవటం కానీ, లేదంటే మంచి మంచి మోడల్స్ బ్లౌజెస్ అందరికి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఏంటంటే హై నెక్ బ్లౌజెస్ అవి ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఈ ట్రెండ్ అవుతున్న బ్లౌజెస్ కి మీరు ఎప్పట్లాగే మీటర్ క్లాత్ తీసుకోవద్దు. నేను ఫేస్ చేశాను ఇది కూడా. మీటర్ క్లాత్ కొనేసి ఇచ్చేస్తున్నారు మనకి. కొనేసి ఇచ్చేస్తే తడిపేటప్పటికి షింక్ అయిపోయేది. అందులో ఒక ఒక ఇంచుమించు ఒక ఇరవై పాయింట్లు తగ్గిపోతుంది. వాళ్ళు మీటర్ వీళ్ళు కొనేటప్పుడు మీటరే ఉంటుంది, షింక్ అయ్యేటప్పుడు ట్వంటీ పాయింట్స్ తగ్గిపోతే ఎనభై పాయింట్లు మనం ఇన్ని మోడల్స్ పెట్టేసి కుట్టేస్తారండి ఎవరైనా? కుట్టలేం. కాబట్టి మీరు ముందే చెప్పేసండి, డబ్బుల కోసం అయితే ఆశపడద్దు. ఇక్కడ నేనైతే పర్ఫెక్ట్ గా చెప్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను అనుభవించని చెప్తున్నాను. ఈ వారం పది రోజుల్లో నేను బాగా అనుభవించని చెప్తున్నాను. ఎవరు కూడా అలా కొట్టకండి ఎవరైనా సరే. ఇప్పుడు ప్రెసెంట్ స్టిల్ now ఈ రోజు జరుగుతున్న రోజుల్లో లైనింగ్ క్లాత్ ఎవరైనా కొనాలి, ఎవరైనా లైనింగ్ బ్లౌజ్ కుట్టాలి అంటే ఖచ్చితంగా మీటర్న్నర లైనింగ్ ఉంటేనే కుడతానని మాత్రం చెప్పండి. ఒక నిమిషం, మీటర్న్నర లైనింగ్ ఉంటానంటేనే కొడతానంటేనే ఇస్తాను, వాళ్ళు ఇస్తానంటేనే మాత్రమే కుట్టండి. ఇంకొకటి ఏంటంటే ప్రతి మోడల్ పెట్టేమంటారు, ఇచ్చేది మూడు వందలు నాలుగు వందలు ఇవ్వడానికి కింద మీద కొట్టేసుకుంటారు. ఏమంటే ముప్పై వేలు నలభై వేలు పెట్టి చీర కొంటారు. ముప్పై వేలు నలభై వేలు పెట్టి చీర కొని బ్లౌజ్ కుట్టించుకున్నా అదే కటింగు అదే స్టిచ్చింగ్. లక్ష రూపాయలు పెట్టి చీర కొనుక్కున్నా అదే కటింగు అదే స్టిచ్చింగ్. ఇప్పుడు షాప్స్ షాపింగ్ మాల్స్ లో తొంభై తొమ్మిది రూపాయలు వంద రూపాయలకి చీరలు పెట్టారు. ఈ వంద రూపాయల చీరలు ముప్పై యాభై రూపాయల చీరలు ఉన్నా అదే కటింగ్ అదే స్టిచ్చింగ్. చీర రేటు పెరిగింది, రేటు మారింది, క్వాలిటీ పెరిగింది, క్వాలిటీ తగ్గింది. కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ లో కానీ కటింగ్ లో కానీ ఎక్కడా కూడా క్వాలిటీ తగ్గలేదు. అవునా కదండి? అలాగే కుట్టాలి, ఎందుకంటే ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్ గా అలా కుడితేనే బాగుంటది. దట్టు ఇంకోటి ఏంటంటే అనాది కాలం నుంచి బ్లౌజ్ అలాగే కుట్టడం వచ్చింది. కానీ దాని మోడ మోడల్స్ అంటే మారినాయి కానీ మెజర్మెంట్స్ మారవు కదండి. థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అంటే థర్టీ సిక్స్ సైజ్ మెజర్మెంట్సే పెడతాం, ఫార్టీ ప్లస్ సైజ్ అంటే ఫార్టీ సైజ్ మెజర్మెంట్సే పెడతాం. కానీ ఇంత కొన్ని ఈ ముప్పై వేలు ఎటు చీర కొనుక్కుని వచ్చేస్తారు ఆవేశంగా పట్టుసారు, అబ్బాయి ఎంత బాగుందో అంటారు. నిజంగా బాగుంటది. కానీ దానికి పాతిక రూపాయలు లైనింగ్ ఎక్స్ట్రా వేసేసరికి ఇంకా చూడండి ఆస్తులు పూర్వకాలం నుంచి ఉన్న ఆస్తులన్నీ పోతాయి. ఎలా దొల్లు ఏడ్చేస్తాం మనం, అలా దొల్లు దొల్లు మరీ ఏడ్చేస్తారనమాట. ఎందుకంటే ఈ పీనస్థానం నాకు అర్థం అవదు. కాబట్టి టైలర్స్ అందరూ ఏం చేస్తారంటే కరెక్ట్ గా మీటర్న్నర కొట్టాలి అంటేనే మీరు తెచ్చుకోండి, లేకపోతే అసలు తెచ్చు ఒప్పుకోవద్దు, అసలు బ్లౌజే ఒప్పుకోవద్దు. పోతే పోనివ్వండి, ఐదు వందలు పోయినా పర్వాలేదు, మనకు నష్టం లేదు. మా ఏరియాలో బయట సిటీలోకి వెళ్ళే కాకినాడ ఏరియాలో సిటీలోకి వెళ్ళేసరికి బొటిక్స్ లోకి వెళ్ళేసరికి ఇంచుమించుగా లైనింగ్ బ్లౌజ్ ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటున్నారు. నా దగ్గర నేను మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల లోపే కొడతాను, కానీ తక్కువ కొడతాను. ఎందుకంటే మా కుట్టించుకునే వాళ్ళు స్టాఫ్ వస్తారు, బయట వాళ్ళు చాలా తక్కువ కొడతాను. ఇప్పుడు బయట వాళ్ళు కూడా రావట్లేదు, నేను ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి.
అయితే మా స్టాఫ్ కూడా అంతంత జీతాలు లక్షల్లో జీతాలు తీసుకుని గీసేస్తారు అనమాట. ఇలాగే గీసేసి మామిడికాయ బద్దలు గీసేస్తారు చూసారా, అలా గీసేసి రెండు వందలు మూడు వందలు చేతిలో పెడతారు. ఓకే, రెండు వందలు మూడు వందలు చేతిలో పెడతారు. అందులో లైనింగ్ ఎంత తీసుకోవాలి, మన స్టిచ్చింగ్ కి ఎంత తీసుకోవాలి, మన టైంకి ఎంత తీసుకోవాలి. కాబట్టి ఇయర్ నేను చాలా బ్లౌజులు తగ్గించేసాను. ఓకే, బ్లౌజులు తగ్గించేసాను. లెహంగాస్ కుడుతున్నాము అంటే లెహంగా బయట పదిహేను వందలు పదహారు వందలు లేకుండా లెహంగా కుట్టట్లేదు. ఎందుకంటే అందులోనే లైనింగ్ వేయాలి, అందులోనే అన్ని వేయాలి కాబట్టి. అదే మనం ఒక ఆరు వందలు వెయ్యి రూపాయలు చెప్పామంటే అయ్యి బాబోయ్ అక్కడ బాగా కుట్టేస్తున్నారండి అంటారు. ఎందుకంటే అక్కడ బాగా కుట్టేస్తున్నారంటే మనం కుట్టేస్తాం కదా, అందుకని కుడితే కుట్టించేసుకోమని చెప్పి పంపించండి, అంతేకాని నష్టం ఏమీ లేదు. ఈ ఐదు వందలు ఆరు వందలకి మన నడు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కళ్ళు పోవడం తప్ప ఏమీ ఉపయోగం లేదు మనకైతే. ఇది మాత్రం టైలర్స్ మాత్రం నేర్చుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మొహమాటంగా చెప్పడం నేర్చుకోవాలి. ఇప్పుడు నేను మొహమాటంగా చెప్పలేక ఒక దగ్గర నేను స్టక్ ఆఫ్ అయిపోయి నేను ఇటు వెళ్ళలేకపోతున్నాను, ఇటు వెళ్ళలేకపోతున్నాను. పేర్లు అయితే చెప్పలేను, కానీ ఈ క్లా ఈ కస్టమర్కి ఒక నమస్కారం, ఎంత బాగా కుట్టండి, ఎంత పర్ఫెక్ట్ గా కుట్టండి, ఎక్కడో దగ్గర ఏదో ఒకటి వచ్చిందనే చెప్తుంది. ఇన్ని సంవత్సరాలు నేను దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను టైలరింగ్ బిజినెస్ చేస్తున్నాను. నాకు బొటిక్ ఉండేది, అన్ని చేసి చేసినా కూడా వాళ్ళు ఏంటంటే నాకు ఒక్క రోజు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నాకు వెనక్కి రాలేదు క్లయింట్. ఈ క్లయింట్ నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. సరే పోన్లే, ఇంకా నేను ఏ జన్మలోనే ఏదో కర్మ చేసుకున్నాను, కర్మ చేసుకున్నాను కాబట్టి ఈ జన్మలో ఇలా పడ్డాను వదిలేశాను. ఇప్పుడు నేను కస్టమర్స్ కి ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, అమ్మ మీరు ఎవరైనా బ్లౌజులు కుట్టాలి అని కుట్టించుకోవాలని అనుకుంటే టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మూడు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకుని వెళ్ళండి. ఒకటి, మీరు పట్టుకెళ్ళిన క్లాత్ మీరు అన్న మోడల్ కి సరిపోతుందా లేదా. రెండు, ఆ టైలరు మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, ఒక వంద రూపాయలు ఎక్కువ అడిగారు అంటే మన పెట్టిన మోడల్ కి కరెక్ట్ గానే అడిగారా లేదా. రెండు. మూడోది ఏంటంటే వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి. టైం ఇవ్వకుండా మీరు కుట్టండి కుట్టండి అంటే వాళ్ళు ఏదో కుడితే వాళ్ళ మీద పడిపోద్దు, ఆ టైలర్ బాగా కుట్టలేదని. దాన్ని మళ్ళీ మంచిగా కుట్టామనుకోండి అది ఎవ్వరు కూడా బయట ఆ ఇది చేయరు, ఏంటంటారు దాన్ని, ఏంటంటారు బయట దాని పేరు ఏదో అంటారు, అలా చేయరు, ఎవరికి చెప్పరు, పబ్లిసిటీ చేయరు, I mean sorry publicity చెప్పరు. అదే ఒక్క బ్లౌజ్ రాంగ్ కుట్టానుకో ఈవిడ బాగా కుట్టదని చెప్పారు అంటే ఇన్ని వేల బ్లౌజులు కుట్టింది కూడా వేస్ట్ అనమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు మీకు కుదరలేదనుకోండి రెండు జాకెట్లు కుట్టించుకోండి, మీకు ఆ సెట్ అవ్వలేదు కదా పబ్లిసిటీ చేయొద్దు, మీకు పర్ఫెక్ట్ గా ఎక్కడ కుడితే అక్కడికి వెళ్ళిపోండి, అంతేకాని ఈవిని పట్టుకుని ఎలాడొద్దు, ఈవిని పబ్లిసిటీ చేయొద్దు ఫస్ట్. రెండోది ఏంటంటే మీరు పట్టుకెళ్ళేటప్పుడే క్లాత్ అడగండి, అంటే దీనికి ఎంత క్లాత్ పడుతుంది, దేనికి కూడా ఇబ్బంది పడకుండా ఫుల్ క్లాత్ వేయండి, ఇది ఎంత ఎంత ఖరీదు చీర అయినా బ్లౌజ్ బాగోకపోతే చీర బాగోదు, కాబట్టి ఖచ్చితంగా ఇది వెయ్యండి, ఇలా వెయ్యండి, ఇలా చెయ్యండి, దీనికి ఎంత క్లాత్ పడుతుందో చెప్పండి. అంటే అమ్మ మా టైలర్స్ కూడా ఎక్కువ మీ దగ్గర నుంచి మేము ఏదో తీసేసుకోవాలని మేము అనుకోం, మాకున్న ప్యాషన్ తో కుడతాం. ఈ బట్టలు కుట్టామంటే మాకున్న ప్యాషన్ తో కుడతాం. ప్యాషన్ తో కుట్టినప్పుడు దాన్ని మీరు లోకుగా తీసుకొని ఏదో పది రూపాయలు ఇంట్లో పిల్లలకు వస్తాయని ఇంకోటని ఇంకోటని ఆలోచించి కుడతాం. కానీ అది మీరు చాలా లోకుగా తీసుకొని, టైలర్ అంటేనే లోకువ. బుటిక్ లో బట్టలు కుట్టించుకుంటారు చాలా మంది, ఆడు వెయ్యి వేసినా రెండు వేలు వేసినా పదివేలు వేసినా సరే చచ్చినట్టు కడతారు, అవునా కదండి? చచ్చినట్టు ఎందుకు కడతారు మీరు?
ఆ పదివేలు ఐదు వేలు కట్టి మీరు బట్టలు తెచ్చుకుంటారు. ఎందుకు కడతారు? బుటిక్ అంటే ఒక మీకు ఒక మంచి ఒపీనియన్ ఉంది, టైలర్ అంటే ఒపీనియన్ లేదు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంత పెద్ద బుటిక్ లోనైనా మాలాంటి టైలర్స్ కుడితేనే అది అవుట్ఫిట్ మీ దగ్గరకు వస్తుంది, అవునా కదండి? అవుట్ఫిట్ మీ దగ్గరకు రావాలంటే అక్కడ కూడా టైలరే కుడతాడు. బుటిక్ అంటే అక్కడ ఏదో మహాప్రహసనం జరిగిపోయి స్వర్గం దిగి వచ్చేది అక్కడ ఏమీ. మాలాంటి బుట్టి మాలాంటి టైలర్స్ వంద మంది కుడితేనే మీకు ఒక డ్రెస్ బయటకు వస్తుంది. కాబట్టి ముందు టైలర్స్ ని గౌరవించడం అనేది ఫస్ట్ నేర్చుకోండి. వాళ్ళకి ఒక టైం ఇవ్వండి. వాళ్ళకి సంబంధించి ఏదైనా క్లాత్ సరిపడకపోతే సరిపడా క్లాత్ పట్టుకెళ్ళండి. ఒక్కసారి రెండు సార్లు మీకు నచ్చలేదు, మీకు కుదరలేదు అని అన్నప్పుడు ఖచ్చితంగా టైలర్ ని మార్చి ఇంకో చోట కన్నా వెళ్ళిపోండి. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. మీరే కుట్టాలి, మీరు కుడితేనే అవుతుంది, నాకు ఇలాగే కుట్టాలి, ఇలాగే చేయాలని వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. మీకు చెప్పలేక వాళ్ళు బాధపడలేక వాళ్ళు ఎంత మెంటల్ టెన్షన్ ఫేస్ చేస్తారో నాకే తెలుసు. ఎందుకంటే నేను వారం పది రోజుల నుంచి, ఇంచుమించుగా నెల రోజుల నుంచి ఒక మెంటల్ టెన్షన్ చాలా ఫేస్ చేస్తున్నాను. నేను చెప్తున్నాను, ఇండైరెక్ట్ గా చెప్తున్నాను, డైరెక్ట్ గా కూడా చెప్పాను, నా వల్ల అవ్వట్లేదు మేడం, నా దగ్గర కుదరట్లేదు కదా, మీరు బయట ఎక్కడైనా చూడండి, వేరే చోట ట్రై చేశారు కదంటే, ఆహా అవసరం లేదు, నాకు నువ్వే కుట్టాలి, నేనే కుట్టాలి అని అన్నప్పుడు నా నా కటింగ్ పర్ఫెక్ట్ గా ఉంది అని అన్నప్పుడు మళ్ళీ దాన్ని కొర్రి పెట్టకూడదు కదా. కానీ కావాలని కొర్రి పెడతారు. ఇలాంటి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ కొన్ని ఉంటాయండి, ఇలాంటి వాళ్ళు అలాగే ఉంటారు. కాబట్టి నేను పక్కన పెట్టేసి టైలర్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా పండగ జరుపుకోండి. ఎలాగనుకున్నారు, ఇవి బట్టలు కుట్టుకుంటాను జరుపుకోవాలి మన పండగలు, అంతేగాని దులుపుకోవడం కడుక్కోవడం ఏమి ఉండదు. ఇంకా మనకి మోహం కడుక్కోవడం ఉండదు, ఇగో తల దూకోవడం కూడా ఉండదండి, ఇలాగే ఉంటది మన పని. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో కంటెంట్ బాగుందంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much all my subscribers.